అందరికీ నమస్కారం అండి చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈరోజు నారాయణపేటలో ఇంత మంచి శక్తిపీఠంలో ఇంత మంచి సంస్థానంలో నేను ఉన్నందుకు నిజంగానే చాలా అదృష్టం చేసుకున్నాను అని అనిపిస్తుంది ఇంత మంచి స్థానంలో మీరు అందరూ ఉంటున్నందుకు గురువు గారు ఆశీస్సులు మీరు అందరికీ ఉంటున్నందుకు మీరు అందరూ నిజంగానే అదృష్టం చేసుకున్నారు హైదరాబాద్ నుంచి అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ అన్ని చూస్తే నాకు చాలా ఆనందంగా అనిపించింది ప్రతి ఒక్కటి ఎంత చిన్న చిన్న డీటెయిల్స్ కూడా ఎంత చక్కగా క్రియేట్ చేశారు ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా ఆనందంగా అనిపించింది స్వామీజీ అండ్ ఇందాకే మేము గోశాలకు వెళ్ళడం జరిగింది అక్కడ అరవై ఐదు పైన నాటి గోవులు ఉన్నాయన్నమాట ఈ కాలంలో మన నాటి గోవుల్ని సిటీలో చూడాలి ఎక్కడైనా చూడాలి అంటే చాలా కష్టం మేము హైదరాబాద్లో చాలా కష్టపడి చూస్తాం నాటి గోవులు దొరకాలి అంటే అండ్ ఇక్కడ మీరందరూ ఇలా మీకు చూడ్డానికి వెళ్ళడానికి చాలా అవకాశం దొరుకుతుంది దీనికి నిజంగానే మీరందరూ అదృష్టవంతులు ఆ దాంతో పాటు స్వామివారి గురించి అలాగే శక్తిపీఠం గురించి నా నాతోటి నటీమణులు కొంతమంది చెప్తే నేను తెలుసుకొని రావడం జరిగింది అన్నమాట ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నిజంగానే నవరాత్రుల్లో వచ్చినందుకు నిజంగా చాలా సంతోషపడ్డాను ఎందుకంటే అమ్మవారి కృపా కటాక్షాలు ఉన్నందుకే వచ్చాను అనిపించింది పొద్దున మాకు విభావస స్వామివారు మాకు అభిషేకం హోమం అన్ని చేయించడం జరిగిందనమాట ఆయన వయసు కేవలం ఇరవై ఏళ్ళనే చెప్పారు అంత చిన్న వయసులో ఎంత చక్కగా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పూజ చేశారు నేను చాలా రోజులైంది ఇళ్ళప్పు అంటే పూజలు చేస్తూ ఉంటాం ఎప్పుడైనా కాకపోతే ఇంత చక్కగా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి ఒక్కటి వివరిస్తూ ఎంత చక్కగా పూజ చేయించారో అంటే ఆ ఫలితం దక్కినట్టు ఫీలింగ్ అనిపించింది ఇంత చిన్న వయసులో ఆయనని అంత పర్ఫెక్ట్ గా ట్రైన్ చేశారంటే స్వామివారి గురించి ఎంత బాగా అనిపించి నాకు చాలా ఆనందంగా అనిపించింది బ్లెస్డ్ నిజంగా మీరందరూ ఆ ఈ కాలంలో ఇందాక ప్రవచనాల్లో చెప్పినట్టు చాలా మంది చెప్తూ ఉంటారు ఒకరోజు బర్త్డే ఉంటేనో లేదా ఏదో మా పేరెంట్స్ యానివర్సరీ ఉందనో లేదా మా పేరెంట్స్ బర్త్డే ఉందనో అందరూ కొంచెం అన్నదానాలు చేయించడం ఇలాంటివి చేయిస్తారు సంవత్సరంలో ఒక రోజు చేసి మిగిలిన తొమ్మి మిగిలిన మూడు వందల అరవై నాలుగు రోజులు ఏదో మైండ్ లో ఉండి ఏదో టెన్షన్ లో ఉండి ఎవరి దగ్గరైనా ఏదైనా దొరికితే మనకి మనస్వార్థం కోసం మనం లాక్కుందామని చూసే పరిస్థితుల్లోనే ఉంటాం అందరం అది కామన్ వందల అరవై ఐదు రోజులు ఇక్కడ ప్రతిరోజు నూట ఇరవై మందికి భోజనాలు పెడుతున్నారు అంటే అది నిజంగానే చాలా గొప్ప విషయం అండి చాలా చాలా గొప్ప విషయం ఆ అలాగే ఇంకా శ్రీరామనవమి కళ్యాణం జరిగే సమయంలో ఎంత మందికి భోజనాలు పెడుతున్నామో కూడా తెలీదు ప్రతి ఒక్కరూ ఆ ఆకలి వాళ్ళ ఆకలి తీరాలి చక్కగా తినాలి చక్కగా బోన్ చేసి వాళ్ళ కడుపు నిండా వెళ్ళాలి అని చెప్పిన మాట నాకు ఎంత బాగా అనిపించిందో ఎంత చక్కటి హ్యుమానిటీ అది అసలు అందరూ సెల్ఫిష్ ఉండే టైంలో జంతువుల విషయంలో కానివ్వండి సనాతన ధర్మం కాపాడడం కానివ్వండి హ్యుమానిటీ చూపించడం కానివ్వండి ఇవన్నిటిలో గురుజీ మీ మీరు నిజంగానే అసలు అద్భుతం అనిపించింది మాకు నిజంగానే మేమందరం అసలు చాలా నేర్చుకోవాలి మీ దగ్గర నుంచి నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ ఎలా ఉంటాయో ఏంటో తెలియదు మనకి ఇలా ఎప్పుడైతే సనాతన ధర్మాన్ని ప్రమోట్ చేస్తారో అప్పుడే మనం చాలా నేర్చుకోగలుగుతాము ఇంత గొప్ప సంస్థానంలో చాలా చిన్న వయసు నాది మీ అందరి ముందు మాట్లాడడానికి అవకాశం దొరికినందుకు ఇంత గొప్ప సన్మానం జరిగినందుకు నేను ఇక్కడికి వచ్చి నిజంగానే నా అదృష్టం నా కృపా కటాక్షలు అమ్మవారి ఉన్నాయని కోరుకుంటున్నాను నాతో పాటు మా అమ్మ కూడా వచ్చారు ఈరోజు ఆవిడ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు నిజంగానే స్వామివారి బ్లెస్సింగ్స్ మా మీద ఉన్నాయి చాలా చక్కగా అనిపించింది అని బ్లెస్సింగ్స్ తీసుకోవడం అండ్ మీరు కూడా ఆ చక్కగా అందరి మీద అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ అలాగే కొంతమంది కన్నడ వాళ్ళు ఉన్నారని కూడా నేను విన్నాను అనమాట ఎలాగూ నమస్కార్లేస్ ಗೊತ್ತಿಲ್ಲ అంతే నొత్తి బందేలే నొత్త ತುಂಬಾ ಸಂತೋಷ ಆಯ್ತು ನನಗೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ದೇವಿಟ ಕೃಪಾ ಕಟಾಕ್ಷ ಸ್ವಾಮಿವಾರಿ ಕೃಪಾ ಕಟಾಕ್ಷ ಎಲ್ಲಾರ್ಗೂ ಇಲ್ ಬರ್ಬೇಕು ಅಂದ್ರೆ ನನ್ ಸ್ವಾಮಿ ಅವ್ರ ದೇವಿಗೂ ಅಹ್ ನಮಸ್ಕಾರ ಮಾಡ್ತೀನಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಧನ್ಯವಾದಗಳು ಶ್ರೀ ಮಾತ್ರ ನಮಃ